గురుగారు, జనరల్గా ఇప్పుడు కల్తీ జరిగింది, అది మాత్రం వాస్తవం. ఆ టెండర్లు క్యాన్సిల్ చేశారు, మళ్ళీ ఇంకొకరికి టెండర్ ఇచ్చారు. అంటే అదంతా వెనక జరిగిపోవచ్చు, భక్తుల వరకు రావక్కర్లేదు.
రావచ్చు.
కానీ సంధ్యావందనం చేసుకుని గాయత్రి మంత్రం చదువుకున్న వాళ్ళంతా మేము ఈ ప్రసాదమే ఇన్ని రోజులు తిన్నామా, తర్వాత ఇప్పుడు అయిపోయింది మొత్తం మనకంతా చాలా ఏంటంటే ప్యూరిటీ అయిన ప్రసాదం ఇచ్చారు. కానీ మనం తిన్న ప్రతి క్షణం కూడా ప్రతిసారి కూడా ఈ పడిన మచ్చ మనకి గుర్తొస్తూనే ఉంటుంది కదండి. దీన్ని రాజకీయం చేయకుండా అక్కడికక్కడే పరిష్కరించుకుని వాళ్ళ వాళ్ళే వేరే టెండర్లు వేసుకొని ప్రసాదం చేసి భక్తుల వరకు రానివ్వకుండా ఉంటే బాగుండేమోనని కొంతమంది అభిప్రాయం. దాని గురించి మీరేమంటారు?
ఇప్పుడు మీరు అన్నట్టుగానే మనం లైవ్ ఎవిడెన్సెస్ కొంచెం మాట్లాడుకుందాం. లడ్డు తిన్న వాళ్ళందరూ బాగానే ఉన్నారుగా, ఎవరి ఆరోగ్యాలు అయితే ఇబ్బంది కాలేవు కదా తల్లి.
బాగానే ఉన్నారు.
నాణ్యత లోపించింది అంతే.
అంటే అలా కాదు కదా గురుగారు, ఇప్పుడు సంధ్యావందనం చేసిన వాళ్ళు, గాయత్రి మంత్రం
వాళ్ళందరూ ఏంటంటే మంత్ర ఉచ్చారణలు చేసి వాళ్ళ యొక్క మనస్సాక్షిని చంపేసుకున్నాం కదా, అయ్యో అంత పవిత్రమైందని చేసామని అన్నాం కదా, ఇది చెప్పడం చేతనే జరిగింది కదా తల్లి. అలా మీరు ఒక ప్రయాణం తిరుపతికి పోయేటప్పుడు ఒక 15-20 వేలు ఖర్చు పెడతామమ్మా. అక్కడ నుంచి వచ్చేటప్పుడు మధ్యలో ఎన్నో విషయ వివరణలు తింటూ వస్తూ ఉంటాం, ఇంకేదో చేస్తాం. అదే తిరుపతిలో మధ్యాహ్న భోజనాలు చేస్తాం. అవి ప్యూరిటీగా మీరు అన్నట్టుగా నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ వచ్చి టెస్ట్ చేసిన మీల్స్ కావు కదా తల్లి. కాకపోతే ఇవేంటంటే అథెంటికేటెడ్గా ఒక రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్న గుడి కాబట్టి ఆ లడ్డుకు ఆ విలువ మీరు అన్నట్టుగా తగ్గింది. వీళ్ళ మనస్సులనన్నీ వెంకటేశ్వర స్వామి మార్చుకొని పవిత్రతను ఇవ్వగలుగుతాడు. ఈ తిన్న తర్వాత అమ్మ ఖచ్చితంగా శరీరం నుంచి బయటికి రావాల్సిన పదార్థమే అది. కానీ మీరన్న ఆ మనస్సాక్షి ప్రతిసారి పొడుస్తూ పొడుస్తూ పొడుస్తుంటుంది కదా, ఆ పొడవడమే శ్రీ శ్రీ ఏడుకొండలవాడు చేసుకోవాల్సిన మహాకార్యాలు. మళ్ళీ ఆయన పిలుచుకుంటాడు అందరినీ, నేను పవిత్రమైన. అక్కడ ఒక్కటి కూడా కొనరంట కదమ్మా, అందరు పండించినే ఇస్తారంట, అక్కడ అన్ని ఆయనకు ఆయనే చేసుకుంటాడు. పెద్ద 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 వివరణలు వచ్చిన వాళ్ళు కోట్లు ఇస్తారు, కానీ ఆయన ఉన్న ఆస్తులు ఆయన అంతస్తులు ఆయననే మనందరికి పెడుతున్నాడు అని అంటారు కదా, వడ్డీ కాసుల వాడు అని అంటారు. అలాంటి వాడు మళ్ళీ వీళ్ళందరినీ పిలుచుకొని అదే తలనీలాలను సమర్పించుకొని అక్కడే గంగలో స్నానాలు చేపించుకొని మళ్ళీ అందరినీ పవిత్రంగా చేసుకునే హక్కు ఆయనకున్నది. ఈ హక్కులన్నీ పరమాత్ముడు చూసుకునేది. మనస్సాక్షితో మనం మళ్ళీ వెళ్ళి కొంతమంది కారణ జన్మలని మళ్ళీ తండ్రి పుట్టించుకొని మళ్ళీ చేర్చుకుంటున్నాడు కదా, అంటే నిజంగా ఆయన అనుమతి లేనిదైతే అది దొరకలేదు కదమ్మా. ఇక్కడ తెలుసుకోవాల్సింది మనం ఏంటంటే, ఇక్కడ ఒక వ్యక్తి పట్టేసుకున్నాడు ఇంకో వ్యక్తి పట్టుకున్నాడు కంటే ముందమ్మా అనుమతి లేనిది ఎవరు పట్టుకోలేరు. ఇప్పుడు ఇంట్లో ఉన్న దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేడు అంటారు కదా, ఇప్పుడు అనుమతిస్తే పట్టవచ్చు కదా. ఇప్పుడు ఆ పరమాత్ముడి ఆజ్ఞతోనే కొన్ని విషయాలు బయటకు వచ్చాయి, న్యాయం జరిగింది. కానీ కొంతమంది బాగా భక్తిలో వెంకటేశ్వర స్వామిని స్తుతించే వాళ్ళు, ఆయననే గోవిందా గోవిందా అనేవాళ్ళు కొంతమంది ఉండే వాళ్ళకు మనసు బాధ. కానీ దానిపైన ఇంకో ప్రపంచం ఉంది కదమ్మా, ఆయన మళ్ళీ పిలుచుకునే తరుణం ఉంది కదా. మనం ఇక్కడ ఏంటంటే ఆయనని నమ్మడం మొదలు పెట్టడం అనేది తప్పకుండా చేయాల్సింది, తగ్గించకుండా. ఒకవేళ లడ్డు కల్తీ అయిందని చెప్పి తిరుపతికి పోగొట్టుంటామా తల్లి? లడ్డు తినకుంటుంటామేమో కానీ తిరుపతికి అయితే పోగొట్టుంటాం కదా. మీకు తెలుసా అమ్మ, 150 సంవత్సరాల నుంచి అక్కడ ఒక కుటుంబం ఉంది, ఆయన ఖాళీ ఊకడానికే ఉంటారు వాళ్ళు.
అంటే ఆయన ఊకడానికే 150 ఏళ్ల చరిత్ర కలిగిన ఒక వాళ్ళని పుట్టించుకుంటే మరి అన్నమయ్య ఎక్కడికి వెళ్ళాలి? ఆయన వంశంలో ఉన్న ఆది బీజం ఇప్పుడు అన్నమయ్య మనమడు ఎక్కడున్నాడో మీ అందరికీ తెలుసా తల్లి? అందులో ఉన్న ప్రధాన అర్చకుడు అన్నమయ్య మనమడు. మీరు కావాలంటే ఎంక్వైరీ చేయండి, ఆయన ముని మనవడు. అంటే ఆ వారసులను పెట్టుకున్న మహాక్షేత్రం అమ్మ అది. ఊకేవాడినే పుట్టించుకున్న ఆయన తినే లడ్డు గురించి ఎంతటి వివరణ. మరి వాళ్ళు దేవాది దేవతలు ఏ మీటింగ్లో ఉన్నారు ఇప్పుడు మనకు తెలుసా? మానవులు మనమే ఒక్క పూట తింటేనే ఇలా ఉంటే కలియుగానికే మచ్చబడే ఆ తరుణాన్ని మరి దేవాది దేవతలు ఎక్కడ కూర్చున్నారు, ఏ భవనాల్లో కూర్చున్నారు మాట్లాడడానికి, ఏ కారణ జన్ముడు మనకు న్యాయం చేస్తాడని ఎదురు చూస్తున్నారు. అక్కడ మనం ఆ విషయాన్ని కూడా తెలుసుకోగలగడమే జ్ఞాన సంపద, మన సంస్కృతి అమ్మ. ఎక్కడికి వెళ్ళారు వేద పండితులు, మరి ఎక్కడికి వెళ్ళారు అఘోరాలు సాధువులు? మరి దైవాధీనంలో ఇలాంటి పనులు జరుగుతున్నప్పుడు మరి తెలిసినప్పుడు ఎందుకు ఒక వ్యక్తి వచ్చి దాంట్లో కలపలేడు కదా తల్లి? అందరికీ తెలిసిపోయిన ఆ గేటు దగ్గరమ్మ మనము ఆకలితోని నడవలేని స్థితిలో పిల్లల్ని ఎత్తుకొని పోతే మనల్ని గంట పరీక్ష చేస్తారు ఆడ కింద. అలాంటిది మరి అంత పెద్ద పదార్థం ఎలా పోయింది? ఇలా మనం కొంచెం వైబ్రేట్గా మాట్లాడితే అన్ని నెగిటివ్ వస్తాయి. కాబట్టి ఏంటంటమ్మా మనం పాజిటివ్ చూడడమే ధర్మం, మన ధర్మానికి విలువ. అది మీరు ఆలోచించండి. కొంతమంది మనసులు నిజంగా బాధపడతాయి. అలాంటి వాళ్ళని మళ్ళీ మనశ్శాంతిని తీర్చుకొని మనశ్శాంతిని వచ్చేలా చేసుకునే ఒక మనసు పరమాత్ముడి చరణాల దగ్గర ఉంది. ఆయన చేసుకోగలుగుతాడు ఆయన భక్తుల్ని. ఈరోజు ఈ దేహము మన దేహమమ్మ ఈ జన్మకు మాత్రమే అంకితం. కానీ ఇది ఎన్నో జన్మ అని చెప్పి రాసుకోవడానికి అక్కడ కూర్చొని ఉన్నాడు యముడు. ఆయన పైన శివుడు ఉన్నాడు. వాళ్ళు రాపిచ్చిన తర్వాత వచ్చిన జన్మే ఇది. 84 సార్లు ఒక మానవ శరీరాన్ని ఎత్తుకొని పుట్టిన మనము ఎన్నో జన్మ అని చెప్తాం. ఏ జన్మలో ఏ పుణ్యాన్ని నువ్వు చేసావని ఈ జన్మను అనుభవిస్తున్నావు అని చెప్తావు తల్లి. ఈ మానవ జన్మ పరమాత్ముడిచ్చిన ఆది బీజం. ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క చరిత్ర ఉంది మన శాసనాల్లో. మరి అలాంటి శాసన గ్రంథాలని పొందుపరిచి ఉన్న మన విశ్వవిద్యాలయాల్లో వెంకటేశ్వర స్వామిని తక్కువ చేసి అంత మునగాళ్ళు పుట్టారా అమ్మ అంటూ ఉన్నాం. అపవిత్రత జరుగుతూ ఉంది. రేపటి రోజు చాలా ప్యూర్ లడ్డు వచ్చిందని మీరు ఇంటర్వ్యూ తీసుకోగలరా? I bet you no one can come. ఎవ్వరు వచ్చి ఇక్కడ చాలా ప్యూరిఫైడ్ లడ్డు వచ్చిందని ఇంటర్వ్యూ తీసుకోరు. ఎందుకంటే కలియుగం అంటేనే చెడు పైన బాగా స్వారీ చేయాలన్నాం. అంటే ఒక వ్యక్తి కొద్దిగా బెండ్ అయ్యాడంటే ఇక వాడిపైన అందరూ చెడుగా నిందలు వేయడమే. కాబట్టి ఏంటంటే మీరు ఇదే ఛానల్లో అందరూ ఆ లడ్డు పవిత్రత వచ్చినాక వీళ్ళు టాక్ అబౌట్ మళ్ళీ purity and quality and quantity. అదంతా పరమాత్ముడి లీల ఆజ్ఞ అమ్మ. ఇవి తెలుసుకోకపోతే ముందు ముందు ప్రాణాలు పోయేటి ఏమో. అలా ఆయన నిర్ణయం ఉండవచ్చు. ఈరోజు బయటపడింది, రేపటి రోజు వీళ్ళు లాభానికని ఇంకేమైనా చేస్తే ప్రాణాలు పోతాయేమో, వాముతులు అవుతాయేమో, కడుపులో నొప్పులు అయ్యి ఇంకా విరేచన అయ్యి ఇంకేమైనా సూచనలు ఉన్నాయేమో. కాబట్టి తండ్రి ఈరోజు అడ్డుకట్ట వేశాడేమో. ఆయన తెలివిని ఆ విధంగా చూడాలి అంటున్నాం. ఈ లడ్డు చేసిన వాడి గురించి చూడకండి, కాపాడుతున్న మానవ తరుణాలని ఆయన చేతి ద్వారా ఆయన పుట్టించుకున్నాడు, ఆయన ఆజ్ఞ ద్వారా చేసుకున్న తరుణాన్ని చూడడం కూడా మన దగ్గర ఉన్న భిన్నత్వం.
కానీ హిందూ దేశం అయి ఉండి మన హిందూ ధర్మాల్ని మనమే కాపాడుకోకపోతే ఇంకెవరు కాపాడతారు?
అబ్సల్యూట్లీ. ఆ ప్రశ్న నేను నిన్న కూడా ఈ ఛానల్ వాళ్ళతో గొడవ పడ్డాను. స్వామి మనం అలా చెప్పొద్దు అని అంటే, అలా చెప్పకపోతే ఏమవుతుంది అంటే మనం పాజిటివ్గానే మాట్లాడాలి అంట. పాజిటివ్గా మాట్లాడేది నాలుకే కానీ మనసు అది నిజం మాట్లాడమని చెప్పినప్పుడల్లా మాట్లాడకపోతే నీకు ఎందుకయ్యా ఇది అని అద్దంలో చూసుకున్నప్పుడు బాధ అవుతుంది కదా తల్లి. మన సంప్రదాయం నేను అనేది అదే. ఆ లడ్డు గురించి అయినా 10 నిమిషాల టాపిక్ని అందులో అది కలిపారు, ఇది కలిపారు, అది కలిపారు, ఇది కలిపారు అంటే ఇక మంగళ పాండే గుర్తుకొచ్చాడు నిన్న నైట్ నాకు. ఓహో వాడు కూడా ఎందుకు కలిపాడంటే వీళ్ళు నన్ను పట్టించుకోవట్లేరు, వాళ్ళు నన్ను పట్టించుకోవట్లేరు, నన్ను పట్టించుకోవడానికి నేను ఇది కలిపాను అని అన్నాడట. అది సారాంశం కూడా ఉంది తల్లి. ఇప్పుడు అలాగుంది మరి తిరుపతి వెంకటేశ్వర స్వామిని పట్టించుకోవట్లేరని రుజువులు చేయడానికి వచ్చిందేమో. ఎలా సింకప్ ఉంది చూసారమ్మా. ఇప్పుడు ఆ పందికి కొవ్వుతో చేసి వచ్చిన ఆ నెయ్యితో లడ్డు చేస్తున్నది ఒక నాణ్యత లోపించడం అనేది రుజువు, కానీ దానివల్ల ఇంకా ఏదో జరిగిపోతుంది అనేది న్యూసే జరుగుతుంది అంతే, అక్కడ ఏం జరగలేదు మళ్ళీ. అది కొంచెం తగ్గించుకోవడం మంచిదని ఆలోచన తల్లి నాది.
అంటే అక్కడ భక్తుల మనోభావాలు దెబ్బతిన్న దానివల్ల హెల్త్ పాడవుతుందని కాదు, ఇదని కాదు, కానీ మనోభావాలు దెబ్బతింటాయండి అంతే.
చాలా దెబ్బతిన్నాయి మనోభావాలే ఇక్కడ
అందుకని
చాలా ఉన్నాయి. మనిషి మాంసాలను తింటున్న వాళ్ళు ఉన్నారు, మనిషి బ్రతుకున్నప్పుడే చంపుకు తింటున్న వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ఉన్న దగ్గర ఆ పవిత్రమైన లడ్డు ఎప్పుడూ అపవిత్రం కాలేదు. బాగా గుర్తుపెట్టుకోండి. నలుగురి దగ్గర విలువ ఇవ్వాల్సిన వాళ్ళే విలువ ఇవ్వకుండా ఒక ముద్ద పెట్టాల్సిన వాళ్ళు గెంటి చేసి బయటకి తోసేస్తున్న ఈ ఇంట్లో దగ్గర మనం ఆ పవిత్రమైన స్థలంలో ఉన్న లడ్డుని అపవిత్రం చేసే అధికారం ఎవరికి రాదు. మీరు అన్నట్టుగా నాణ్యత లోపం. మీరు మంచి ప్రశ్న మొదట అడిగింది అదే. నాణ్యత అన్న ప్రశ్న అడిగిన మొదటి లేడీ మీరే. మిగతా వాళ్ళందరూ ఏమడుతున్నారంటే ఆ లడ్డుని మోసం చేసేసారంట, ఆ లడ్డుని తినేసిన వాళ్ళకి అదైపోయిందంట అని అడిగే క్వశ్చనే వక్రీకరించి అడుగుతున్నారు. అసలైన సబ్జెక్ట్ అడగాలని నేను అంటున్నాను. ఎందుకంటే నాణ్యత లోపించిందని రుజువులు వచ్చాయి, దాని గురించి మాట్లాడాలి. అంతేగాని తినేశారంట, గత ప్రభుత్వంలో ఫెయిల్ అయ్యారంట, ఈ ప్రభుత్వంలో సక్సెస్ అయ్యారంట అనేది అసలు లడ్డుకి ప్రభుత్వాలకు సంబంధం లేదు కదమ్మా.
అంటే దీన్ని రాజకీయం చేయకుండా ఉంటే మంచిదండి.
చేస్తున్నారు, చాలా మంచిది. నేను ఇంకోటి ఏంటంటే అమ్మా, వేరే దేశాలు మన భారతదేశం మీద ఇప్పుడిప్పుడే పాజిటివ్ ఒపీనియన్స్తో వచ్చారు, అలాగే నెగిటివ్ ఒపీనియన్స్ మీద ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరికీ మనము ఒక అస్త్రం ఇచ్చిన వాళ్ళం అవుతాము ఇప్పుడు ఈ ఒక లడ్డు రూపాన. అలా ఇవ్వకుండా మనల్ని మనం కాపాడుకోకపోతే, ఒక చెట్టు చూడమ్మా అలా పైకి పెరుగుతుంది కానీ కింద నుంచి అది ఏర్లకి ఏర్లు ఇలా పేనేసుకుంటుంది. మనం ఇంత దగ్గర ఉన్నా కూడా ఒకరినొకరు కలుపుకోలేమమ్మా. ప్రకృతి ఎప్పుడు గుణాన్ని తప్పలేదు, పరమాత్ముడు ఎలా తప్పుతాడమ్మా? మానవులం మాత్రం ఖచ్చితంగా తప్పుతాం మనం. తిన్నింటి వాసాలు లెక్కబెట్టే గుణం మన రక్తంలో ఉంది. శివుడి విషయంలో, దేవుడి విషయంలో, ఈ దైవానికి సంబంధించిన విషయంలో ఎక్కడా కూడా మార్పులు జరగవు. జరిపించుకుంటావు కానీ ఆయన మళ్ళీ సిద్ధించుకుంటాడు, మళ్ళీ సెట్ చేసుకుంటాడు. ఎన్నో ఉన్నాయి అలా. దేవాలయాల నుంచి విగ్రహాలు దొంగిలించారు, కానీ పవిత్రత తగ్గిందా అమ్మ దేవాలయాలు? ఇంకా పెరిగింది. ఇప్పుడు ఆ లడ్డుది కూడా అలాగే మళ్ళీ రీగెయిన్ అయిపోతాం. 1 వీక్లో వెరీ ఫ్రెష్ లడ్డు వస్తుంది. ఆ ఫ్రెష్ లడ్డు వచ్చినా కూడా తినడానికి మనసు ఒప్పుకోరు.
మనసు ఒప్పుకోదండి. అదే నేను అంటున్నా, అది అలా ఉండిపోతుంది, ఇంకా లడ్డు చూడ మచ్చు.
ఇప్పుడు అది ఉండిపోతుంది, మచ్చని పెట్టొద్దు అంటున్నా తల్లి, తప్పది.
దాన్ని ఇంకెలా కంటిన్యూ చేస్తూ ఉంటే ఇంకా అది అలా అవుతూనే ఉంటుంది.
బాధ అవుతా ఉంటుంది, ఇది నిజమా అబద్ధమా అనిపిస్తుంది. అది ప్యూరిటీ ఉందని చెప్పేసి అయితే ప్రతి లడ్డు మీద ప్యూరిఫిటీ అని చెప్పి స్టాంప్ వేయడు కదా, మరి అలా ఎలా చేస్తాం?
స్టాంప్.
ఇక్కడ వేసిన స్టాంపు చాలా అదే అంటున్నా తల్లి, అది తీసేయాలి మనసులో నుంచి.